హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి Ganesh Navratriలో ఇది 9వ రోజు అండి. మనము మొత్తం ఫస్ట్ నుంచి 9వ రోజు వరకు కూడా ప్రతిరోజు వీడియోలు అయితే చూశారు కదండి. 8వ రోజు వరకు చాలా బాగా ఉన్నాయి కదా. ఇక ఈ రోజు అయితే చివరి రోజు అండి. ఇంకా నిమజ్జనం చేయాల్సిన టైం అయితే వచ్చింది. మేము ఎంతో చక్కగా పూజలు అయితే నిర్వహించామండి. తర్వాత లాస్ట్ రోజు అయితే మంచిగా అన్నదాన కార్యక్రమము, అలాగే బతుకమ్మ పాటలతోటి, అలాగే పిల్లలు ఉట్టి కొట్టే చాలా సందడిగా ఉన్నాయండి. చాలా అయితే చాలా ఫాస్ట్గా ఆ రోజు అయితే టైం అయితే గడిచిపోయింది. పిల్లలైతే ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి పిల్లలైతే పూజలో కూర్చున్నారండి. ఎంత బాగా పూజ చేశారంటే మాకన్నా కూడా పిల్లలు చాలా చక్కగా పూజ చేశారండి. ప్రతి ఒక్కరు ఒకరి మీద ఒకరు పోటీ పడి మరి అష్టోత్తరాల దగ్గర నుంచి అలాగే అష్టోత్తరాలు, గోత్రాలు ఎంతో బాగా అయితే మాకన్నా కూడా చాలా బాగా చేశారండి. మేమందరం కూడా చూసి ఆశ్చర్యపోయాము. అంత మంచిగా అగరబత్తులు తిప్పడము, కొబ్బరికాయలు కొట్టడము చాలా చక్కగా చేశారండి పిల్లలు. మనకన్నా పెద్దలు చేసేదానికన్నా పసిపిల్లలు చేసే పూజను అయితే దేవుడు చాలా బాగా స్వీకరిస్తారంట అండి. ముఖ్యంగా ఆ గణనాథుడైతే పిల్లలంటే ఎంతో ఇష్టమంట. అంత బాగా పిల్లలైతే చక్కగా పూజ చేశారు. ఆ రోజు పూజనైతే వాళ్ళైతే నిర్వహించారు. ఇంకా మేము దాని తర్వాత ఇంకా అన్నదాన కార్యక్రమానికి చేసినటువంటి మహా నైవేద్యాన్ని అయితే ఇక్కడ స్వామివారికి అయితే సమర్పించారండి. పంతులు గారు మంత్రోపంతో స్వామివారికి అయితే మహా నైవేద్యాన్ని సమర్పిస్తున్నారండి. మహా నైవేద్యంగా మేమైతే ఈరోజు కేసరి అన్నదానంలో బిర్యానీ, వంకాయ కర్రీ, అలాగే సాంబార్, పప్పు, అన్నము, పెరుగు ఇవన్నీ కూడా ఆయనకు ప్రసాదంగా సమర్పించామండి. ఇక్కడ చూడండి, బాబు అయితే మన బాబు కారుని ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేశాడు. ఇలా పిల్లలందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు మంచిగా కొబ్బరికాయలు అయితే ఒకరి మీద ఒకరు పోటీ పడి మరీ కొబ్బరికాయలు కొట్టడం దగ్గర నుంచి అన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా చాలా భక్తిగా చేశారండి పిల్లలైతే. నాకైతే చాలా బాగా అనిపించింది. మగపిల్లలైతే కొబ్బరికాయలు కొట్టారు. ఇక ఆడపిల్లలంతా కూడాను హారతిచ్చి స్వామివారికి చూడండి ఎంత చక్కగా హారతులు ఇస్తున్నారు. పిల్లలైతే చాలా బాగా పూజలు అయితే చేశారండి. లాస్ట్ రోజు అయితే వీళ్ళే ఇక పూజలో కూర్చోవడం. ప్రతిరోజు అయితే దంపతులు ఇలా కూర్చున్నారు కదా పిల్లలు, ఇంకా లాస్ట్ రోజు అయితే వీళ్ళే. దాని తర్వాత ఇంకా స్వామివారిని కదిలించడం కానీ, అలాగే ఇంకా అయ్యవారు మంత్రాలు చదువుతూ ఉంటే ఇంకా ఇక్కడ అందరూ కూడా స్వామివారిని నిమజ్జనాన్ని కదపడానికి కదిలిస్తున్నారండి స్వామిని. ముందుగా అయితే గణేషుని ఇలా కదిలిస్తున్నారు 3 సార్లు అటు ఇటు అనేసి మంత్రోపచారణతో స్వామివారిని అయితే కదిలించారు. ముందు దీపము, దాని తర్వాత ఇక్కడ స్వామివారిని అయితే చూడండి, అందరూ అన్న వాళ్ళు మా వారు అందరూ కలిసి ఇక్కడ స్వామివారిని అయితే మంచిగా కదుపుతున్నారు. ఆ స్వామిని మంచిగా పూజించుకున్నామండి. కానీ లాస్ట్ రోజు నిమజ్జనం అంటేనే చాలా బాధగా ఉంది, కానీ తప్పదు కదా. ఇంకా మేమైతే ఇలా నిజంగా అంటే గణేష్ నిమజ్జనం చేసేటప్పుడు చాలా బాధ అనిపించింది. మేము ఎంతో సంతోషంగా ఆటపాటలతో అన్నీ జరిగినా కూడా మా గణేష నిమజ్జనం అయిపోయిన తర్వాత బోసిపోయింది అసలు, అంత ఇదిగా అనిపించింది. కానీ రోజైతే ఎంతో సందడిగా ఉండేదండి. టైం అయ్యేసరికి రకరకాల తలా ఒక ప్రసాదం తీసుకొని స్వామి దగ్గర కూర్చొని అయ్యవారు వచ్చి పూజలు చేసి ఎంతో సందడిగా ఉన్నది. అసలు 9 రోజులు ఎట్లా గడిచిపోయిందో ఇట్టే గడిచిపోయింది అన్నట్టుగా స్వామి పూజ అయితే జరిగినాయి. చాలా చక్కగా జరిగాయండి. చూసారా, స్వామివారు పూలదండలతో నిండిపోయి ఉన్నారు కదా, ఎంతో కలగా ఉన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా పైన, మీ పైన, అందరిపైన ఉండాలి. ఇక్కడైతే ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమందరం కూడా స్వామివారు చెప్పే మంత్రాలన్నీ కూడాను పఠిస్తున్నాము. తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా చేస్తే తప్పులను మన్నించమని వేడుకుంటున్నాము. దాని తర్వాత అయితే ఇంకా మేమందరము కూడా హారతినిచ్చి మంచిగా స్వామివారికి అయితే పాటలు అయితే పాడామండి. ఆ పాటలను ఇక్కడ మనం పెట్టలేము, ఎందుకంటే పక్కన సౌండ్స్ వల్ల మనకు కాపీరైట్ వస్తుంది, అందుకనేసి. ఇక దాని తర్వాత మేమందరం ఇలా ఇంకా తెలిసిందే కదండి, ఫోటోలు అయితే చక్కగా గుర్తుంటాయని ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము అందరం కూడా. ఇంకా దాని తర్వాత పిల్లలు కూడా ఫోటోలు అయితే తీసుకున్నారండి. పిల్లలు కూడా చాలా చక్కగా రెడీ అయ్యారు కదా. ఇంకా వాళ్ళందరూ కూడా ఫొటోస్ రోజు మీరైనా మేము కూడా తీసుకోవాలన్నట్లు ఇక వాళ్ళు కూడా ఫోటోలు అయితే తీసుకున్నారండి. ఇంకా మేమైతే రకరకాలు పైన కింద ఇలా ఫోటోలు అన్నీ చక్కగా తీసుకున్నామండి. ఈ వీడియోలన్నీ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.